ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి phone number nine zero four three six three seven five one two.
Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, తీరని కోరిక ఒకటి ఈ క్షణమే నెరవేర్చబోతున్నాను బిడ్డ. ఈ అవకాశాన్ని అస్సలు వదులుకోవద్దు, లేదంటే కష్టాలు తప్పవు అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, ఈరోజు నీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పడానికి వచ్చానమ్మా. నువ్వు ఎన్నో రోజుల నుంచి నీ బాబాని అడుగుతున్నావు కదా, ఆ యొక్క కోరిక తీరబోతుంది. నీకైనది, నీకు అవసరమైనది నువ్వు కోరుకో. ఆ కోరిక తీర్చాలని నీ దగ్గరికి వచ్చాను. నీ కోరిక తీరితే ఇక నా కోరిక కూడా తీరినట్టే తల్లి. నీ కోరికను తీర్చి నీతో మనసు విప్పి మాట్లాడాలని ఎప్పటినుంచో ఎదురు చూస్తున్నానమ్మా. ఇంకా కొన్ని క్షణాల్లో నీ యొక్క సమస్యలన్నీ కూడా తీరిపోయి తీయని తేనె లాంటి ఆనందాన్ని నీకు అందించబోతున్నాను. నువ్వు కోరుకున్నవన్నీ జరిపించి, నువ్వు ఆశపడినవన్నీ నీకు అందించి నీ యొక్క ఆనందాన్ని రెట్టింపు చేస్తాను బిడ్డ. దానికన్నా ముందు ఒక్క విషయం నీకు చెప్పాలమ్మా, వింటావా తల్లి? చూడు తల్లి, నీ జీవితంలో అన్ని విషయాలు నీకు సరిచేస్తాను. అప్పటి వరకు కొంచెం జాగ్రత్తగా ఉండు. నువ్వు ఎలాంటి నిర్ణయం తీసుకోవాలన్నా ఒకటికి పదిసార్లు ఆలోచించమ్మా. అందులో అంటే అలా తీసుకోవడం వల్ల అందులో ఉన్న సమస్యల నుంచి నువ్వు తప్పించుకోవచ్చు బిడ్డ. ఒకటి చెప్పనా, ఎప్పుడైనా సరే ఏ విషయమైనా సరే అది చిన్నదైనా కానీ పెద్దదైనా కానీ ఆలోచించి నిర్ణయం తీసుకుంటూ ఉండు. ఎప్పుడు కూడా దిగులు పడకమ్మా. నీ సమస్య నుంచి తెలివిగా బయటపడు. నీ సొంతంగా ఆలోచించు. ఒక మంచి నిర్ణయం తీసుకో తల్లి. నీ బాబా కూడా నీతో పాటే ఉంటూ నీకొక మంచిదాన్ని చూపిస్తాడు బిడ్డ. నువ్వు ఎవ్వరి దగ్గర కూడా ఓడిపోవు. నాపై నమ్మకంతో ఉన్న నీకు ఎలాంటి ఆపద రాకుండా నా ఆశీర్వాదం నీకు అందిస్తాను. మరొక ఉద్దేశం లేదు తల్లి. నీ కోరికలు తీర్చుకో అంటే తీర్చకూడదని కాదు, చివరి దశకి చేరుకున్నాయి. ఇక నీ కోరికలన్నీ కూడా నా దగ్గర పెట్టావు కదా, అవన్నీ కూడా నీ దగ్గర ఉంచబోతున్నాను. ఇక అంతా కూడా మంచి జరుగుతుందమ్మా. నీ బాబా చెప్పేది మనస్ఫూర్తిగా విన్న వెంటనే తప్పకుండా ఆ విషయాన్ని నమ్ము. నమ్మకమే నీ జీవితం నిలబెడుతుంది తల్లి. ఒక్కసారి ఆశ అనే విత్తనానికి నీరు పోసినప్పుడు అది పెరిగి పెద్దదై దుఃఖానికి కారణమవుతుంది. ఇది నీ బాబా నీకు చెప్తున్న జాగ్రత్త.
కాబట్టి నువ్వు కోరుకునే ముందు ఒకటికి రెండుసార్లు ఆలోచించు. ఎందుకంటే ఒక్కసారి ప్రశాంతంగా ఆలోచించమ్మా, ఎందుకు నా కోరిక నా బాబా నెరవేర్చడం లేదో సమాధానం నీకే దొరుకుతుంది. చూడు తల్లి, పరిపూర్ణమైన ఆశీర్వాదం నీకుంటుంది. ఎవరి దగ్గర నుంచి ఏమీ ఆశించకుండా న్యాయంగా ఉంటూ న్యాయమైన కోరికలు కోరితే తప్పకుండా నీ లక్ష్యాన్ని నేను నెరవేరుస్తాను. నీకైనది నీకు రాసి పెట్టినప్పుడు కొంచెం ఆలస్యమైనా సరే అది తప్పకుండా నీకు చేరుస్తాను తల్లి. ధైర్యంగా ఉండు. నీకు కావాల్సింది తప్పకుండా నేను అందిస్తాను. నువ్వు చేసే మంచి నువ్వు చేస్తూనే ఉండు. నువ్వు ఏ పనైతే చెయ్యాలి అనుకుంటున్నావో ఆ పని వైపు ప్రతిరోజు కూడా అడుగు వేస్తూనే ఉండు. చెడును మాత్రం అస్సలు తలుచుకోవద్దు బిడ్డ. తప్పకుండా నీ భవిష్యత్తు బంగారమయమవుతుంది. ప్రశాంతంగా జీవించు. చూడు తల్లి, ఒకవేళ నువ్వు అన్యాయంగా ఉంటే నీకు తప్పకుండా నరకం వస్తుంది. కాబట్టి ఎలాంటి సందర్భంలో అయినా సరే అందరి మంచి కోరుకో. ఎందుకంటే నీకు కూడా మంచి జరుగుతుంది కాబట్టి. నువ్వు ఎప్పుడైతే ఇరుగు పొరుగు వారి మంచిని కోరుకుంటావో నీకు జరిగేవన్నీ కూడా మంచి జరుగుతాయమ్మా. జరగాల్సిన చెడు కూడా మాయమయ్యి అది కూడా మంచి అంటే మంచిగానే మారుతుంది. నీ బాబా మాటలను మాత్రం కొట్టి పారేయదు తల్లి. మంచి పనులు చెయ్యు. చూడు బిడ్డ, ఒకవేళ మంచి చేయలేకపోయినా సరే చెడు మాత్రం చెయ్యొద్దమ్మా. సహాయం చేయకపోయినా పర్వాలేదు కానీ ఎవ్వరికి కూడా అపకారం మాత్రం తలపెట్టద్దు. జరిగిపోయిన దాన్ని ఎవ్వరూ కూడా మార్చలేరు. జరగబోయే దాన్ని నీకు నచ్చినట్టుగా నేను మారుస్తాను బిడ్డ. అవును తల్లి, నీ యొక్క ఆలోచన బట్టి నీ జీవితం మారుస్తుందని గుర్తుపెట్టుకో. న్యాయంగా ఉంటే గెలుపు నీ సొంతమవుతుందని గుర్తుంచుకో. ఇక మంచిగా జీవించేందుకు ప్రయత్నం చెయ్యు. అన్నీ కూడా నీకు అనుకూలంగా మారుతాయమ్మా. అలా మారేలా నేను చేస్తాను. నువ్వు చేసే మంచి పని అది చిన్నదైనా పెద్దదైనా సరే అది నీకు ఎన్నో రెట్ల పుణ్యాన్ని తెచ్చిపెడుతుంది. నా బిడ్డ పైన నీకు ఆఖరిగా ఒక విషయం చెప్తాను విను. నువ్వు ఎప్పుడు కూడా ఎవరినైనా సరే నీకు సహాయం చేస్తే మాత్రం వారిని మర్చిపోకు. అలాగే నువ్వు చేసే సహాయానికి లెక్క కట్టకు. ఇది మాత్రమే నీకు నీ బాబా చెప్తున్నారు. నువ్వు చేసే సహాయమే నీకు బంగారం లాంటి జీవితాన్ని ప్రసాదిస్తుందమ్మా. ఆ భగవంతుని ఆశీర్వాదం నీకు తప్పకుండా దొరుకుతుంది. జాగ్రత్తగా ఉండు తల్లి అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.